నా రచ్చబండలో మాట్లాడుకుంటున్నాం. గత నెల రోజులుగా మనం అందరం రెగ్యులర్గా కలుస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం రచ్చబండల్లో. నేనేం చెప్పాను, మే పద్నాలుగవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మృతి చెందింది, జూన్ నాలుగవ తారీఖు పెద్ద కర్మ అని చెప్పడం జరిగింది.
చిన్న కొంచెం చేయండి.
నేను చెప్పిన దానికి ఏమైనా తేడా ఉందా? ఏ రోజైతే నన్ను తీసుకెళ్లి వాడు చంపాలని చూశాడో అదే రోజు ఎన్నికలు ముగియటం అనేది దేవుడి సంకల్పం. ఎందుకంటే పదమూడు ఎలక్షన్ అయింది, పద్నాలుగు ఏంటారు అనుకోవచ్చు, కానీ చాలా చోట్ల పోలింగ్ ఒంటి గంట రెండు దాకా జరిగింది. సో పద్నాలుగుకి ఎక్స్టెండ్ అయింది. విపరీతంగా జనం ఓట్లేశారు, కసితో ఓట్లేశారు. ఇవాళ అనుకున్నట్టుగానే మరి చివరికి పదే మిగులుతాయేమో కూడా చెప్పలేం. మెజారిటీలు కూడా మనం మాట్లాడుకున్నప్పుడు మీకు ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటే ఉండిలో ఇంతకు ముందు ఎప్పుడూ రానంత మెజారిటీ వస్తుందన్న గుర్తుందా మీకు? అప్పుడు గతంలో ముప్పై ఎనిమిది వేలు హైయెస్ట్, అది దాటుతుంది అనుకున్నాను. కానీ ఇలా అరవైకి చేరువలో ఉంటామని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయాలి, నిజం చెప్పుకోవాలి. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారిల కష్టం, చంద్రబాబు నాయుడు గారి కష్టం, కళ్యాణ్ గారి త్యాగం కలగలిపిన విజయం ఇవాళ మనకు వచ్చిన ఈ విజయం. దీనికి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సరైన సమయంలో అండదండలు అందించడం ఎంతో ఆనందదాయకం. రెండున్నర సంవత్సరాలుగా ఈ మూడు పార్టీలు కలుస్తాయి, చివరిలో భారతీయ జనతా పార్టీ కలుస్తుంది అని నేను చెప్పిన దోషం ఒకే ఒకటి, నేను ఎంపీగా పోటీ చేయకుండా ఎమ్మెల్యేగా పోటీ చేశాను, అంతే తేడా కూటమి తరఫున. అంతకుమించి నేను చెప్పిన విషయాలన్నీ కూడా జరిగినాయి. కానీ అందరికీ మరి అనుకున్నవన్నీ జరగవు. కానీ ఒక మంచి పర్పస్ కోసమే నా ఈ మార్పు జరిగిందేమో అని చెప్పి నేను కూడా అనుకుంటున్నా. ఈ గొప్ప విజయానికి కారణమైన చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి, అలాగే అద్భుతమైన సహకారాన్ని అందించిన నా ప్రజలకే కాకుండా మీడియా మిత్రులకు ముఖ్యంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఒకే ఒక్కడు రవిప్రకాష్ అండ్ కేకే, మరి వాళ్ళనైతే ఒప్పుకోవాలి. చాలా కరెక్ట్ ప్రిడిక్షన్, నూట యాభై దాటుతాయని చెప్పి వాళ్ళిద్దరూ చెప్పారు. మిగిలిన వాళ్ళందరూ కూడా పాపం దురదృష్టమో లేకపోతే వాళ్ళ అఫిలియేషన్లా whatever may be the reason దారుణంగా దెబ్బతిన్నారు. అతి దారుణంగా దెబ్బతిన్న ఒక పనికి మాలిన దరిద్రుడు ఎవడన్నా ఉన్నా అంటే వేణు, ఎవడాడు వేణు స్వామిగాడు.
వాడికి నా గెలుపుని కానుకేస్తాను పిచ్చిన వాడికి ఓడిపోతానని చెప్పాడు. అప్పుడే చెప్పా, అమ్మయ్యా నువ్వు ఓడిపోతానని చెప్పావంటే నా గెలుపు ఖాయమైందిరా బాబు అని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రతిపక్ష స్థానం కూడా లేదు, సో ఆయనకి ఏ హోదా లేదు, ఆయన అసెంబ్లీకి రాడు. ఇంట్లో కూర్చున్నప్పటికీ కూడా దరిద్రపు ఆలోచనలన్నీ మానేసుకుని రాజకీయాల నుంచి విరమించి పిల్లలకు పెళ్లి చేసి మనవలు మనవరాలతో శేష జీవితం గడుపుకుంటే బెటర్. ప్రజా జీవితంలోకి ఇంకెప్పుడు వచ్చే ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి. ఈ పార్టీ వరకు అయితే మేము క్రతువు కూడా అయిపోయింది, మళ్ళీ తిరిగి రాకుండా ఆత్మను కూడా పైకి పంపించేస్తున్నాం. దయచేసి రాజకీయాల్లోకి మళ్ళీ వచ్చి ప్రజల మనసుల్ని మరింత గాయపరచొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక విన్నపం. ఈ సందర్భంగా ఒకటి చెప్పాలి, రాజుగారు మిమ్మల్ని చితకూడిచారు కదా, మరి ఏంటి పరిస్థితి అని. న్యాయపరంగా నన్ను ఎవరైతే నన్ను దారుణంగా హింసించారో వారు తప్పక శిక్షింపబడుదురు అని ఈ సందర్భంగా నేను నా తరపున నన్ను కొట్టినప్పుడు, నేను చావులు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు నాకు ఎంతో మంది నాకు సంపూర్ణ మద్దతు, ముఖ్యంగా మహిళలు ఎంతో సంపూర్ణ మద్దతు నాకు తెలియజేశారు. ఆ మహిళామణులందరికీ కూడా వన్స్ అగైన్ వాళ్ళ కాళ్ళకి వాళ్ళ పాదాలకి నేను నమస్కరిస్తూ, ఎంతో మంది వారి తలనీలాలు కూడా అప్పుడు సమర్పించడం జరిగింది. వాళ్ళందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ నా పాదాభివందనాలు అందజేస్తూ, రాబోయే రోజుల్లో ఏపీ అంటే అమరావతి, పోలవరం అనేది టాప్ ప్రయారిటీ. ఆ రెండు కూడా అత్యంత వేగవంతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం సైనికుల్లాగా పనిచేసి అమరావతి, పోలవరానికి కావలసిన నిధుల సాధనలో గాని అన్ని విధాలుగా ఆయన వెంట సైనికుల్లాగా ఉండి రాష్ట్రాన్ని అతి త్వరలో సర్వతోముఖాభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుందన్న పరిపూర్ణ విశ్వాసం ఉంది.
లోగో కింద ఎంటీవీ కొంచెం కిందకి పెట్టండి. సివిఆర్ సివిఆర్
ఖచ్చితంగా కేంద్రంలో కూడా మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద పాత్ర పోషించబోతున్నట్టుగా కూడా మనకి స్పష్టం అయిపోయిందా?
కిందకి పెట్టండి సివిఆర్.
ఇంకా డౌట్ ఉందా? అయిపోయింది కదా. సో అతి పెద్ద పాత్ర మా పార్టీ అధ్యక్షులు అక్కడ పోషించబోతున్నారు. మరొకసారి జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్.